అమ్మాయిల కష్టాలు ఎప్పుడూ ఒకేలా ఉండవు. ఒకడు ఓ అమ్మాయి నంబర్ని ఓ సోషల్ గ్రూప్లో పెట్టాడు. ఆ నంబర్ కింద ఆ అమ్మాయి రేటు కూడా రాశాడు. ఆమెకు వందలాది కాల్స్ వచ్చాయి. ఏం చేయాలో అర్థం కాలేదు. బాధపడుతూ కూర్చుంటే పనవ్వదని ఇలాంటి ఉన్మాదికి ఎలాగైనా బుద్ధి చెప్పాలనుకున్నారు. అనుకున్నట్టుగానే అద్భుతంగా బుద్ధి చెప్పారు Srilakshmi సతీష్ అనే యువతి. ఈ ఇన్స్పిరేషనల్ స్టోరీ మీరు చూడండి. Srilakshmi సతీష్ వయసు ఇరవై ఆరేళ్లు. ఓ educational institute consultancy C E O. Students foreign యూనివర్సిటీల్లో చేరేందుకు గైడ్ ఇస్తూ ఉంటారు ఈమె. ఈ స్టార్టప్ కంపెనీ బాగానే నడుస్తోంది. ఆమె జీవితం హాయిగా ఉంది. అయితే సడన్ గా ఓ ఫోన్ కాల్ ఉదయం పదకొండు గంటలకు వచ్చింది. మీ పేరు శ్రీలక్ష్మినా అని అవతల వ్యక్తి అడిగాడు. అవునని చెప్పారామె. నీ రేట్ ఎంత? లాడ్జ్కి వస్తావా? నీ దగ్గర ఏమైనా సెటప్ ఉందా? మీ ఇంట్లో అయితే ఎక్స్ట్రా మనీ ఇస్తాను. నేను ఒక్కడనే రావచ్చా? మా ఫ్రెండ్స్తో కలిసి రావచ్చా అని వేగంగా మాట్లాడడం మొదలుపెట్టాడు. ఆ మాటలు విన్న శ్రీలక్ష్మికి చిర్రెత్తుకొచ్చింది. ఫోన్లోనే కడిగి పారేసింది. ఏమనుకుంటున్నావు ఈడియట్, ఇంకోసారి కానీ ఫోన్ చేశావంటే మాత్రం పోలీసులకు కంప్లైంట్ చేస్తానని బెదిరించింది. అయినా సరే అవతల వ్యక్తి భయపడలేదు. రేటు కోసం నువ్వు బెదిరిస్తున్నావులే, నువ్వు ఫ్యామిలీ టైప్ అని తెలుసు, రేట్ ఎంతో చెప్పు అన్నాడు. దీంతో Srilakshmi ఫోన్ పెట్టేసింది. సరిగ్గా మరో పది నిమిషాల తర్వాత మరో కాల్ వచ్చింది. నువ్వు ప్రాస్టిట్యూట్లా లేవు, నీకు కొంచెం ఎక్కువ మనీ ఇస్తాను, వస్తావా అని అడిగాడు. మందు విందు నాదే, కత్తిలా ఉన్నావు, మరి లాడ్జి బుక్ చేయనా అన్నాడు. మళ్లీ తిట్టి ఆ ఫోన్ కట్ చేశారామె. ఇలా సాయంత్రం వరకు దాదాపు పదహారు కాల్స్ వచ్చాయి. అందరూ కూడా నీ రేట్ అంతా, కత్తిలా ఉన్నావు, ఎక్కడుంటావు, నన్ను రమ్మంటావా, నువ్వే వస్తావా, కారు పంపనా అని చండాలంగా మాట్లాడటం మొదలుపెట్టారు. దీంతో మొదటిసారి ఓ చెత్త విషయంపై ఆమె కన్నీళ్లు పెట్టుకున్నారు. తన పని కూడా డిస్టర్బ్ అయిపోయింది. కానీ ఆమె కొద్దిసేపటికే తేరుకున్నారు. ఈ విషయం తన భర్తకు చెప్పారు. పోలీస్ స్టేషన్లో కేసు పెడదామన్నారు. కానీ నా నంబర్ ఎలా ఈ వ్యక్తులకు చేరిందో తెలుసుకోవాలి, అసలు వ్యక్తిని పట్టుకోవాలి, వాళ్ళ మీద కేసు పెట్టడం కాదు, నా మీద పగ ఎవరికి ఉందని తెలుసుకోవాలనుకుంది. సరిగ్గా రాత్రి పదకొండు గంటలకు ఒక కాల్ వచ్చింది. అవతల వైపు ఫోన్ చేసిన వ్యక్తి బేకారి పని కోసం చేసినా కూడా చాలా పద్ధతిగా మాట్లాడుతున్నాడు. మేడం Srilakshmi గారా అన్నాడు. మీ రేట్ ఎంత? మీరు ఫ్యామిలీ టైప్లా ఉన్నారు, మీ ఫేస్ చూస్తే అలా లేదు, నేను ఇలాంటివి చేయనండి, కానీ మా ఆవిడ ఊళ్ళో లేదు, మరో వారం వరకు రాదు, మా ఇంటికి వస్తారా? మిమ్మల్ని ఇబ్బంది పెట్టను, మీకు కావాల్సిన రోజులు ఉండొచ్చు, మనం ఏకాంతంగా ఎంజాయ్ చేద్దాం, డబ్బులంతా చెప్పండి ఇచ్చేస్తాను, లేదంటే నాకు గెస్ట్ హౌస్ ఉంది, మీ ఇష్టం, కానీ నా పేరు మాత్రం మీరు బయటకు చెప్పకూడదు ప్లీజ్ అంటూ మాట్లాడాడు. ఆ మాటలు విన్న తర్వాత Srilakshmi సరిగ్గా ఆలోచించారు. ఓకే సార్, నేను వస్తాను, కానీ నేను ఇలా ఎవరికి పడితే వాళ్ళ దగ్గరకు వెళ్ళను. ఎవరిచ్చారు నా నంబర్ అని అడిగారా ఆమె. అదేంటండి, మీరు సూపర్ ఐటమ్ అని నా ఫ్రెండ్ గ్రూప్లో పెట్టాడు, మా పర్సనల్ గ్రూప్లో మీ ఫోటో కూడా పెట్టాడు, మల్లెపూలు పెట్టుకున్న ఫోటో కూడా ఉందన్నాడు అవతల వ్యక్తి. ఓహో అదా, అతనిచ్చాడా, నా గురించి ఇంకా ఏం చెప్పాడో తెలుసుకోవాలనుకుని మళ్ళీ అడిగింది. అలా మాట్లాడుతూనే ఆ స్క్రీన్ షాట్ నాకు పంపగలరా ప్లీజ్, నేను మీ గెస్ట్ హౌస్కు వస్తానని టెంప్ట్ చేసింది. అతని పేరుతో సహా నంబర్ కూడా ఇచ్చేశాడు. అంతే, Srilakshmi ఆ చాట్ చూసి షాక్ అయిపోయింది. అందులో ఏముంది అంటే ఈమె పేరు Srilakshmi, super item, rate from ten K to twenty five K, but family type, husband ఉన్న డబ్బు కోసం ఈ పని చేస్తోంది, లగ్జరీగా ఖర్చు పెట్టాలనుకుంటే ఈ ఫిగర్ను అడగండి, మజా చేస్తుంది, నేను ఫుల్ ఎంజాయ్ చేశానని సదరు చాట్లో ఉంది. దాదాపు పది స్క్రీన్ షాట్స్ లో Srilakshmi గురించి చాట్ చేశాడు ఆ నీచుడు. ఇక నంబర్ రాగానే ఇతనెవరని అడగగానే అవతల వైపు వ్యక్తి ఖచ్చితమైన పేరు చెప్పేశాడు. ఇతను ఫలానా ఫేమస్ రాజకీయ నాయకుడి కొడుకు, ఇతనికి పొలిటికల్ పవర్ కూడా ఉందని చెప్పాడు. వాడు నేను వ్యాపారం చేశాం, వాడు బాగా రిచ్, ఇలాంటి అమ్మాయిలతో, సీరియల్ నటీమణులతో, హీరోయిన్లతో ఎంజాయ్ చేస్తూ ఉంటాడని చెప్పాడు ఆ ఫోన్ చేసిన వ్యక్తి. Srilakshmi సావధానంగా అన్ని విన్నది. ఆ తర్వాత అవతల వైపు వ్యక్తికి చెప్పింది, చూడండి నేను అలాంటి టైపు కాదు, ఎవరో కావాలని ఇలా చేశారు, ఇలాంటి పనికి మాలిన కాల్స్ చేసి రేటంతా అని అడిగితే చెప్పుతో కొట్టడం కాదు, పోలీస్ కేసు పెట్టి లోపల తన్నిస్తాను, నా గురించి మీకు సరిగ్గా తెలియదు అని ఫోన్ పెట్టేసిందామె. ఇక మరునాడు తన నంబర్ గ్రూపుల్లో పెట్టిన యువకుడికి కాల్ చేసింది. ఎవడ్రా నువ్వు, నా నంబర్ గ్రూపుల్లో పెట్టి ఎందుకురా ఇలా వేధిస్తున్నావు? నేను ఇప్పుడే నీ ఫోన్ నంబర్ సోషల్ మీడియాలో పెడుతున్నాను, మీడియాకు కూడా నువ్వు నా గురించి మాట్లాడిన స్క్రీన్ షాట్స్ ఉన్నాయి, పోలీసులకు ఫిర్యాదు చేస్తానని చెప్పింది. దీంతో ఆ సదరు రాజకీయ నాయకుడి కొడుకు భయపడ్డాడు. తప్పయింది, క్షమించండి, నా గురించి చెప్పొద్దని వేడుకున్నాడు. కానీ నీకు తగిన శాస్తి జరగాల్సిందే, లేదంటే నాలాంటి వారిని ఇలానే వేధిస్తానని బెదిరించిందామె. అక్కడితో ఆకకుండా నేను పోలీస్ స్టేషన్కి వెళ్తున్నాను, అక్కడికి రా, పోలీసుల ముందే చెప్పుతో కొడతానని చెప్పింది. సరిగ్గా పోలీస్ స్టేషన్ దగ్గరకు వెళ్ళగానే సదరు నాయకుడు ఎవరో తెలిసి షాక్ అయిపోయారామె. అధికార పార్టీకి చెందిన మాజీ మంత్రి కొడుకు. ఆ మాజీ మంత్రి కూడా పోలీస్ స్టేషన్ బయటే చేతులు పట్టుకుని Srilakshmiని బ్రతిమలాడాడు. ఆమె ఇంకా కేసు పెట్టలేదు, ఎఫ్ఐఆర్ కాలేదని తెలిసి ఊపిరి పీల్చుకున్నారు. ఆమె దగ్గరకు వచ్చి చేతులు పట్టుకుని, అమ్మా నా కొడుకు తప్పు చేశాడు, నువ్వు నా కూతురు లాంటి దానివి, నీ కాళ్లు పుట్టుకమని చెబుతాను సరేనా, అతని రాజకీయ జీవితం నాశనమవుతుంది, ప్లీజ్ తల్లి అని చేతులు పట్టుకుని బ్రతిమలాడారు ఆ నాయకుడు. ఇక తన తండ్రి Srilakshmiని బ్రతిమలాడుతూ ఉంటే పక్కనే దీనంగా నిలబడ్డాడు ఆ కామాంధుడు. చివరకు Srilakshmi ఓ ఐడియా చెప్పారు. నాకు సారీ లెటర్ రాసివ్వమనండి, మరోసారి తప్పు చేయనని. దానితో పాటు మరో పని కూడా చేయాలి, నా పేరు మీద అనాథాశ్రమానికి ఇరవై ఐదు వేల రూపాయలు విరాళంగా ఇవ్వండి, మీరు ఇంకా ఎక్కువగా ఇస్తే నాకు సంతోషం. ముందు తప్పు చేసినందుకు లెటర్తో పాటు అనాథాశ్రమానికి విరాళంగా ఇచ్చిన రసీదును చూపించండి, నేను ఇక్కడే ఉంటానని చెప్పారు. ఇంకేముంది, ఆ మాజీ మంత్రి తన మనుషులను పంపించి పక్కనే ఉన్న అనాథాశ్రమంలో విరాళంగా ఇచ్చిన ఇరవై ఐదు వేల రూపాయల రసీదును చూపించారు. ఇక సదరు నాయకుని కొడుకు సారీ లెటర్ కూడా రాసేశాడు. దీంతో ఆమె వారిని వదిలేసింది. అంతేకాదు, వెళ్లే ముందు మా పేర్లు బయట పెట్టద్దని వేడుకున్నారా నాయకుడు, ఆమె కొడుకు. ఆమె కూడా సరేలే పో అన్నట్టుగా చెప్పారు. ఈ ఘటన తర్వాత మొత్తం స్టోరీని ఫేస్బుక్ లో పోస్ట్ చేసింది Srilakshmi. అయితే ఆ దుర్మార్గుడి పేరును మాత్రం బయట పెట్టలేదు. ఎందుకంటే వారు ఇంకా వేరే అనాథాశ్రమాలకు కూడా సాయం చేస్తారని చెప్పుకొచ్చారు. ఇలాంటి చెత్త కాల్స్తో ఎంతమంది బాధపడుతూ ఉంటారు. మీరు కూడా ధైర్యంగా ముందుకు రండి, కేసులు పెట్టండి, మన పరువు పోతుందని భయపడద్దు. తప్పు చేసే మగాడికి లేని పరువు భయం మనకెందుకని Srilakshmi ఫేస్బుక్ స్టోరీలో రాసుకొచ్చారు. ఈమె రాసిన ఈ లెటర్ కాస్త వైరల్ గా మారింది. Srilakshmi ధైర్యం ప్రతి యువతకి, మహిళకి స్ఫూర్తి. ఈమె చేసిన పనికి ఎంతో మంది సెలబ్రిటీలు కూడా మెచ్చుకున్నారు. కేరళలో Srilakshmi కథ వైరల్ గా మారింది. ఈ విషయం వైరల్ కాగానే సదరు వాట్సాప్ గ్రూపులన్నీ డిలీట్ అయ్యాయని పోలీసులు తెలియజేశారు. కానీ అప్పటికే ఆ నంబర్స్ అన్నిటికీ కూడా పర్సనల్ గా కాల్ చేసి హెచ్చరించారట పోలీసులు. అలా తన నంబర్ని గ్రూప్ లో పెట్టారు. సోషల్ మీడియాలో అది వైరల్ అయింది. అయితే అసలు వ్యక్తిని పట్టుకుని ఆమె బుద్ధి చెప్పారు. మరి Srilakshmi చేసిన పనికి మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.